పిఠాపురం సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యానాలు బాగా దుమారం రేపుతున్నాయి. టీడీపీకి కాస్త బాధ కలిగించాయి. నాగబాబు ఒక చిన్న సినిమా నటుడు, చిరంజీవి తమ్ముడు, పవన్ కళ్యాణ్కి అన్న. అతని పాత్ర చాలా పరిమితం. పవన్ కళ్యాణ్ దయ వల్ల పొత్తులో భాగంగా అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారు. రేపు మంత్రి పదవి ఇవ్వబోతున్నారు. అది ఆయన గొప్పతనం కాదు, పొత్తు వల్ల వచ్చిన వాటా మాత్రమే అది. కానీ ఆయన పరిధి దాటి మేము 40 ఏళ్ల టీడీపీని నిలబెట్టాం, ఇక్కడ గెలుపుకి ఎవరి అవసరం లేకుండానే జనసేన కార్యకర్తలే మమ్మల్ని గెలిపించారు. ఇలాంటి ఘాటైన వ్యాఖ్యలు పొత్తు ధర్మంలో భాగం కాదు. పొత్తు ధర్మంలో ఉన్న పార్టీల్ని అవమానించటం, కించపరచటం, తక్కువ చేయటం. సున్నితంగా మాట్లాడాల్సిన విషయాల్లో బండగా మాట్లాడాడు నాగబాబు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అదేవిధంగా మాట్లాడారు. ఏదైనా ఒక సందర్భం, ఒక సంఘటన జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ భావోద్వేగంతో పక్క పార్టీల యొక్క గౌరవాన్ని నిలబెట్టకుండా మాట్లాడుతున్నాడు అనేది టీడీపీ ఆరోపణ. తిరుపతిలో ఒక తొక్కిసలాట సంఘటన జరిగినప్పుడు ఆ తొక్కిసలాట సంఘటన ప్రభుత్వానికి యొక్క అసమర్థతని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. దాన్ని కవర్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీలకి ఉంటుంది. చంద్రబాబు నాయుడు వెళ్ళి అందరితో మాట్లాడి మిగతా సస్పెండ్ చేయటం, విచారించడం జరుగుతుంటే హఠాత్తుగా పవన్ కళ్యాణ్ వెళ్ళి దాని గురించి తను ప్రత్యేకంగా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ఇది మా తప్పు, మేము క్షమాపణ కోరుతున్నాం, టీటీడీ కూడా క్షమాపణ కోరాలని హడావుడి చేయడంతో ప్రజల్లో ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళింది. తర్వాత లోకేష్ని ఈ విషయం గురించి అడిగినప్పుడు అది ఆయన సొంత అభిప్రాయం అని చెప్పాడు. అది అలా పక్కన పెట్టేసేస్తే ఈ రాంగ్ మెసేజ్ని కవర్ చేసుకోవడానికి వాళ్ళు ఈ దూకుణ్ణి తగ్గించడానికి వెంటనే లోకేష్ డిప్యూటీ సీఎం అనే మాటను తెర మీద తీసుకొచ్చారు. దాంతో పవన్ కళ్యాణ్ నోరు మూసుకొని టెంపుల్స్ని సందర్శించాడు, మౌనంగా ఉన్నాడు. సో పొత్తు ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు అనేది మనం అక్కడ తెలుసుకున్నాం. కానీ పిఠాపురం సభలో 40 ఏళ్ల టీడీపీ నేనే నిలబెట్టాను, నేను లేకపోతే టీడీపీ లేదు, 11 సీట్లకే జగన్మోహన్ రెడ్డిని నేను పరిమితం చేయగలిగాను, 40% ఓట్లుండి రాష్ట్రంలో విపరీతమైన ప్రభావం ఉన్న ఒక రాజకీయ పార్టీని తాను సవాలు చేసి 11 సీట్లకే తానే నిలబెట్టానని మాట్లాడుతున్నాడు. పొత్తు అందరూ కలిస్తేనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. సో ఈ మొన్న జరిగిన గెలుపు మొత్తాన్ని తనకే ఆపాదించుకుంటూ మాట్లాడాడు. పక్క పార్టీని ఒక రకంగా కించపరిచినట్టు, తక్కువ చేసినట్టు అయింది. అయితే పవన్ కళ్యాణ్ గెలుపు వల్ల వచ్చిన అహంకారం, తీసుకొచ్చిన గర్వంతో మాత్రమే ఇది మాట్లాడుతున్నాడా తాత్కాలికంగా, లేదంటే ఒక ఎజెండా ఉండి మాట్లాడుతున్నాడని మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునేటప్పుడే మొన్న దానికో వ్యూహం ఉంది. ఏ రాష్ట్రంలో అది ఎంటర్ అయినప్పుడు కూడా మిగతా పార్టీల్ని పక్కగా నెట్టేస్తూ ముందుకు సాగటం.
ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీకి ఓటు బ్యాంక్, ఎవరు ఓటు బ్యాంక్ అవసరం ఉంది? ఎవరు ఓటు బ్యాంక్ని అది ఆక్రమించగలుగుతుంది? కేవలం తెలుగుదేశం ఓటు బ్యాంక్ని ఆక్రమించగలుగుతుంది. ఎందుకంటే వైసీపీ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ది. అందులో ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు, కింది స్థాయి వర్గాలు ఉంటారు. ఈ వర్గాలన్నీ కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకు వైసీపీకి షిఫ్ట్ అయింది. అది జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఉంది. ఆ ఓటు బ్యాంక్ని తీసుకోవటం, దాన్ని ఆక్రమించుకోవటం, దాన్ని ప్రభావితం చేయటం బీజేపీ ఎన్నటికీ చేయలేదు. ఆ ఓటు బ్యాంకు స్థిరంగా వైసీపీకే ఉంటుంది. ఇక ఏ ఓటు బ్యాంకుని ఆక్రమించాల్సి ఉంటుంది? మిగతా వర్గాలు, తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకునే బీజేపీ ఆకర్షించాలి, ఆక్రమించుకోవాలి. అలాంటి సందర్భంలో బీజేపీకి ఉన్న ఎజెండాని అమలు చేయటంలో భాగంగా పవన్ కళ్యాణ్ ఇలాంటి మాటలు అంటున్నాడా, లేదంటే తాత్కాలికంగా వచ్చిన విజయ గర్వంతో మాట్లాడుతున్నాడా అనేది అర్థం కాని విషయం. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు దీని మీద బాగా ఎఫెక్ట్ అయినాయి, పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నాయి. అసలు పొత్తు ధర్మం పాటించకుండా ఇంత దారుణంగా మాట్లాడటం ఏమిటి? 6% ఓట్లుండి 40% ఓట్లు ఉన్న వాళ్ళని కించపరచడం ఏమిటి? మేము లేనిదే మీరు ఎమ్మెల్యేలు కాలేరు, కనీసం కార్పొరేటర్ కూడా కాలేరు, గత ఎన్నికల్లో మీరు గెలవలేకపోయారని వీళ్ళు అంటున్నారు, మీరు గెలవలేకపోయిన వాళ్ళు అంటున్నారు. కానీ వీళ్ళు బలమైన పార్టీ, 40% ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళ మాటను మనం కొంత గౌరవించాల్సి ఉంది. కనుక వీళ్ళు డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ ఏ రేంజ్కి వెళ్ళిందంటే, నాగబాబు ఇలా అర్థం లేకుండా మాట్లాడటం వల్ల రేపు మంత్రి పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి చాలా ఇబ్బంది అవుతుంది, కనుక నాగబాబు క్షమాపణ చెప్తేనే మంత్రి పదవి ఇవ్వాలి అని కొంతమంది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఉన్న వాళ్ళు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అంటే అక్కడున్న వ్యాఖ్యల మీద మళ్ళీ తెలుగుదేశం పార్టీ కినుక వహించింది. మంత్రి పదవి ఇచ్చే దగ్గర మళ్ళీ కొంచెం ఇబ్బంది పెట్టి ఏదైతే జనసేన పార్టీ తను చేసిన తప్పును తెలుసుకునేట్టు చేసిన తర్వాతనే మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో నాయకులు, కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఖచ్చితంగా నాగబాబుకి ఎదురవుతుంది కూడా. పొత్తు ధర్మాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. ఘర్షణ పడితే 40% ఓట్లు వాళ్ళు, 6% ఓట్లు వాళ్ళు విడిపోతే ఇద్దరు ఓడిపోతారు. ఇద్దరూ ఆ పొత్తు ధర్మాన్ని పాటించాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది.